Hi friends, welcome to our channel. Rohit గురించి పార్టీలో అందరి ముందు కూడా దర్శన్ ఏమీ చెప్పలేదని లీలావతి బాధపడుతూ ఉంటుంది. రోహిత్ ఎంత శ్రమ పడ్డాడు ఈ ప్రాజెక్ట్ గురించి, కానీ ఒక్క మంచి మాట కూడా దర్శన్ రోహిత్ గురించి చెప్పలేదు, చూసారా అండి అని బాధపడుతూ ఉంటుంది. అటు రోహిత్ కూడా కొంచెం ఫీల్ అవుతూ ఉంటాడు, దర్శన్ ఒక్క మాట కూడా చెప్పలేదని చెప్పి. ఇక శరణ్యనే అందరూ కూడా పొగుడుతూ ఉంటారు. ఆనంద చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక తర్వాత అక్కడ పార్టీలో ఒక మ్యూజికల్ చైర్స్ని గేమ్ని ఏర్పాటు చేస్తుంది ఆనంద. అక్కడ అందరూ ఆడాలని చెబుతూ ఉంటుంది. చాలామంది పార్టిసిపేట్ చేస్తారు. దాంట్లో మ్యూజిక్ ఆన్ చేస్తుంది. ఇక ఆ అనన్య కాంచన కలిసి ఒక ప్లాన్ చేస్తారు. అందరూ మ్యూజికల్ చైర్స్ ఆట ఆడటంలో అనన్య, శరణ్య ఇంకా పార్టీకి వచ్చిన వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. ఆనంద మ్యూజిక్ ఆన్ చేయగానే అందరూ చైర్స్ చుట్టూరా తిరుగుతూ ఉంటారు. ఇకప్పుడు అనన్య సైగ చేస్తుంది కాంచనాకి. కాంచన కావాలని శరణ్య కాలుకి పరిగెడుతూ ఉండగా అడ్డు పెడుతుంది. ఇకప్పుడు శరణ్య వెళ్ళి అనన్య మీద పడిపోతుంది. అనన్య కాస్త కింద పడిపోతుంది, దెబ్బ తగులుతుంది. అయ్యో చూసావా అంటూ అందరూ బాధపడుతూ ఉంటారు. అనన్య అయితే ఇదే నన్ను తోసేసింది అని ఏడుస్తూ ఉంటుంది. ఏంటి ఎందుకు అలా తోసేసావు అని కాంచన శరణ్యని అడుగుతూ ఉంటుంది. నేనా, నేను అక్కని ఎందుకు తోస్తాను, నేను తొయ్యలేదు అని చెప్తూ ఉంటుంది శరణ్య. ఇకప్పుడు లీలావతి అంటుంది, నువ్వు కాకపోతే అనన్య తనంతట తానే కింద పడిపోయిందా, నువ్వు తొయ్యకుండానే ఎందుకు అలా అనన్య అంటే కళ్ళల్లో నిప్పులు పోసుకుంటున్నావు అంటూ ప్రశ్నిస్తూ ఉంటుంది లీలావతి. అయ్యో లేదత్తయ్య, నిజంగా నేను తొయ్యలేదు అని శరణ్య చెప్తూ ఉంటుంది. కానీ అయినా వినిపించుకోదు లీలావతి. అందరి ముందు కూడా శరణ్య మీద నిందలు వేస్తూ ఉంటుంది. ఇంకప్పుడు ఆనంద అడ్డుపడుతూ ఉంటుంది. అక్క అని తను సంజాయిషి ఇచ్చే లోపే లీలావతికి కోపం వచ్చి రెండు చేతులు ఎత్తి మరి దండం పెట్టి అమ్మా తల్లి అంటూ ఆనందం మీద చాలా కోపంగా అరుస్తూ ఉంటుంది. ఇక అందరూ ఆశ్చర్యంగా అలా చూస్తూ ఉండిపోతారు. ఇక లీలావతి ఆనందల మధ్య ఏం జరగబోతుందో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.